ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2026 సంవత్సరం జనవరి 15వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రికి రాత్రి మీ జీవితం మలుపు తిరగబోతుంది. తప్పకుండా వీడియోని చూసేయండి. అయితే రాత్రికి రాత్రి ఏ విధంగా మీ యొక్క జీవితం మలుపు తిరుగుతుంది?
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి వాట్సాప్ నెంబర్ 8125199068. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి తులారాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఈ తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు.
జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంత ఇబ్బంది పెట్టినా సరే ఆర్థిక పరిస్థితి ప్రభావాన్ని కూడా అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే జీవితంలో ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కూడా తులారాశి వ్యక్తులు అధికంగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ 2026 సంవత్సరం జనవరి 15వ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకు చూస్తే కనుక చాలా కాలం నుండి మీకు ఉన్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం అయితే లభించబోతుంది. ముఖ్యంగా రాత్రికి రాత్రి మీ యొక్క జీవితం మలుపు తిరిగే ఒక సంఘటన కూడా జరగబోతుంది. అంటే ఒక చక్కటి అవకాశం రావడం కానీ, కెరియర్కి సంబంధించింది కానీ, ఉద్యోగ జీవితానికి సంబంధించింది కానీ ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చి రాత్రికి రాత్రి మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే డబ్బు కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారు, కానీ డబ్బు అందటం లేదు. అయితే ఏ మార్గం నుండి డబ్బు అందుతుందా అని పలు మార్గాల నుండి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపు ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో ఒక పెద్ద సమస్యతో సతమతం అవుతున్నట్లయితే ఆ సమస్య ఇప్పుడు తీరబోతుంది. ఖచ్చితంగా ఆ సమస్య నుండి బయటపడతారు. జీవితం కీలకమైన మలుపు తెలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకుంటారు. విడిపోదాం అనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. కానీ తోబుట్టుల మధ్య మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు కాస్త పెద్దగా మారి అది మీ యొక్క బంధంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల్లో ఉన్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని ఈరోజు మొదలు పెడతారు. అలాగే రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను, నేతలను కలుసుకునే ఒక అవకాశం కూడా ఈరోజు మీ ముందుకు రాబోతుంది. అయితే చాలా కాలంగా ఈ యొక్క అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం మీరు అందిపుచ్చుకునే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ అప్పుల ఊబి నుండి బయటపడడానికి భగవంతుడు చక్కటి అవకాశాన్ని మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని కీలకమైన మార్పులు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. పరిస్థితులు కూడా భిన్నంగా ఉంటాయి. కాబట్టి ఊహించని ఒక పెద్ద మలుపు అనేది మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. అటువంటి కీలకమైన మలుపు ఈరోజు ఉండబోతుంది. అలాగే గృహ నిర్మాణ పనులు చేపట్టాలని అనుకుంటున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈరోజు దానికి సంబంధించి ఒక క్లారిటీగా అయితే రాబోతున్నారు. గత కొద్ది కాలంగా దీని గురించి ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక సతమతం అవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈరోజు సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో అనాథలుగా, భాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.